హాయ్, హలో, నమస్తే. ఇది చూసారా, డ్రాగన్ ఫ్రూట్స్ అన్నమాట, రెడీ టు హార్వెస్ట్. నిన్న ఒకరోజు మేడ మీదకి రాలేదు, ఇప్పుడు చూసేసరికి చూడండి మంచి కలర్ వచ్చేసి ఉన్నాయి కదా. ఈ త్రీ కూడా వచ్చినాయి. అయితే ఒక 10-15 ఫ్లవరింగ్ వచ్చింది. అది ఫ్లవరింగ్ పెద్దదయ్యి చేసేసరికి ఈలోగా కొంచెం మన వాతావరణం అప్ అండ్ డౌన్ ఉంది కదా, ఆ ఫ్లక్చుయేషన్ వల్ల ఎండలు ఒకసారి, వర్షం ఒకసారి, మరి ఏదో ఏదో పోషకాలు ఏమో తక్కువ అయ్యి ఉంటాయి. ఆ పువ్వులన్నీ ఆరిపోయి పోయినాయి. అవి ఈ మూడు మిగిలినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేయాలి. చూడాలి ఇటు నుంచి వెళ్ళి చేయాలి. ఇక్కడేమో గ్రో బ్యాగ్ అడ్డుతుంది, అక్కడేమో అటు నుంచి వెళ్తే ఆ మొక్క అడ్డుతుంది అనుకుంటా. కాకపోతే వీటికి కాస్త చీమలు పట్టేస్తాయండి. చీమలు వాటికి అన్ని రెమెడీస్ యూజ్ చేస్తా కానీ అవి మరీ గడుసుదేరిపోయినట్టున్నాయి చీమలు. చూడాలి వేరే సొల్యూషన్. చాలామంది చాలా సొల్యూషన్స్ చెప్పారు, కానీ ఇవి మాత్రం తగ్గేదేలే అంటూ శుభ్రంగా వీటి లోపలికి కూడా వెళ్ళిపోయినట్టున్నాయి. చూడండి ఎలా అయిపోయిందో. చూడాలి కట్ చేసినప్పుడు ఎలా ఉంటాయో. చూడండి బయటకు వస్తున్నాయి. ఇది పెట్టాను చీమల మందు ఒకసారి వేసాను, పోలేదు. ఒక ఎక్స్పర్ట్ ఎవరో చెప్పారు, ఆయన పేరు గుర్తు రాలేదు సడన్గా ఇప్పుడు. ఆయన చెప్పారు బేకింగ్ సోడా, అదే వంట సోడాన కొంచెం పంచదార మిక్స్ చేసి పౌడర్ చేసి ఉండలు కలిపి పెట్టమన్నారు. పెట్టాను, బట్ నో యూజ్. ఇవి తెలిమీరిపోయినట్టున్నాయి. వాటిని కూడా ఇంకో చూడండి, బేబీ పౌడర్ వేశాను. మా ఇంట్లో బుడ్డోడు ఉన్నాడు కదా, బుడ్డోడికి వాడే బేబీ పౌడర్ వేశాను, అయినా కూడా వినలేదు అవి. చూడాలి ఇంకా వేరే సొల్యూషన్ ఏమైనా ఉందేమో చూడాలి నెక్స్ట్ టైంకి. ఈరోజు హార్వెస్ట్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్స్, కొన్ని దొండకాయలు, ఒక దోసకాయ, కూర దోస, ఒక బీరకాయ. Small harvest.